బాబా సాయి బాబా, బాబా సాయి బాబా, మీరు మావలె మనిషి అని, మీకు మరణం తప్పదని, అయినా ఎలా నమ్మేది, అయినా ఎలా బ్రతికేది? అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం. బట్ పోతే ఈరోజు థర్స్డే, గురువారం, సాయిబాబా భక్తుల దినోత్సవం. బట్ పోతే వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు నల్లగొండ నుండి మనకు Alto L X I model two thousand eight petrol version, second owner car. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C chilled అంటున్నారు. Total company paint, non accident, ninety eight thousand kilometers reading తిరిగింది అంటున్నారన్న. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Car total clean and neat condition ఉంది అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వన్ ట్వంటీ అన్నారు, వన్ ల్యాక్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, నైంటీ త్రీ థౌజండ్ పెడతామన్న. Two thousand eight ninety three థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Ninety eight thousand ninety nine thousand kilometers reading తిరిగింది అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, manual window, leather seating, music system total original ఉందన్న. నల్లగొండ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు కూడా అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. Night. Right.
Alto L X I model two thousand eight petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ నుండి పెట్టారన్న. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, ninety eight ninety nine thousand kilometers reading తిరిగింది. ఓకేనా? సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? దీని ప్రైస్ వన్ ట్వంటీ అన్నారు, వన్ ల్యాక్ అన్నారు. మనమైతే నైంటీ త్రీ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఎందుకంటే కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. Second owner car, scratchless కండిషన్లో ఉంది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది, జెన్యున్ ఉంది కాబట్టి అదొకటి. ఆర్సీ కూడా వ్యాలిడ్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు. కాబట్టి మనమైతే నైంటీ త్రీ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. నైంటీ త్రీ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Alto L X I model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Total company paint, non accident. ఓకేనా? నైంటీ త్రీ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్ మిడిల్ క్లాస్ పంపించడం Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning, good morning.